Hi friends, welcome to Mangamma palleturi muchatlu. ఈరోజు వీడియో ఈరోజు వీడియో ఏంటి అంటే మంగమ్మ మనవరాలు పెద్దమనిషి అయితే Part Six. హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. ఈరోజు వీడియో ఏంటంటే మంగమ్మ మనవరాలు పెద్దమనిషి అయితే Part Six. మీరు దావతులు కానీ ఫంక్షన్లు కానీ విషయం చెప్పాలంటే మాకు రెండు రోజుల ముందే కామెంట్ చేయండి, మేము చెప్తాము. ఈ వీడియోని మొత్తం చూడండి. వెనకాల లాస్ట్లో మీకు ఒక పొడుపు కథ అడుగుతాం మేము. మీరు ఈ వీడియో చూసి నవ్వుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని కురుకుదాం దోస్తులు. పదండి వెళ్దాం. ఏ డింగ్ డింగ్.
సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ట గోవింద ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఇషో ఇషో ఇషో, ఈ కోళ్ళు పొద్దున్నే పొద్దున్నే అల్లరి చేస్తున్నాయి. ఇషో ఇషో, అబ్బా అబ్బా, ముగ్గేసాను, ఈ వాకిలి నూకినా. అబ్బా అబ్బా అబ్బా, పొద్దున పొద్దున్న ఎంత పని ఉన్నది. నా కోడలేమో బాగా బద్దకస్తురాల్లాగా ఇంట్లో పడుకొని ఉంటుంది. ఇంతసేపు ఏం లేలే, ఎవరైనా లేకుండా ఉంటారా ఇంతసేపు? చూడు, నేను లేచిన అందరు కోడలు లేచి ఇండ్లు నూకి వాకిళ్ళు తల్లి ముగ్గు కూడా పెట్టినారు. నేను పెట్టాల్సి వస్తుంది నా కోడలు ముందు. అబ్బా అబ్బా, ఎప్పుడు నేర్చుకుంటాదో నా కోడలు. ఓ సుజాత, లే తొందరగా, అందరు లేచి ముగ్గు వేసుకుంటారు, వంట చేసుకుని పొలం వెళ్తుంటారు కూడా. ఇంకా ఇంతసేపు పండుకుంటావా నువ్వు? లే తొందరగా లే, లే, లే. హా, అత్తయ్య ఏంది అత్తయ్య పొద్దున పొద్దున్నే అల్లరి చేస్తున్నావు, ఇంత గట్టిగా అరుస్తున్నావు ఏంటి? ఇంత పొద్దున్నే ఏం మునిగిపోయింది నీకు, ఇంత అరుస్తున్నావు? ఏంది సుజాత అట్లా అంటున్నావు? పొద్దున్న ఎంత అయింది టైం? ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది చూడు. పొద్దున్నే లేచి కల్లాపు నూకినా, కసు ఊడ్చినా, అన్ని చేసినా. ఏంది ఇంత పొద్దున్నే పొద్దున్నే అరుస్తున్నావు? లేచి వంట చేయిపో, కబకినా తిని ఒక కాఫీ సుక్క తీపో తాగుదాము, తలకాయ నొచ్చి పాడైతుంది నాకు. ఏంది అత్తయ్య నువ్వే పెట్టుకొని తాగపో, నువ్వు చేసి నాకు కొంచెం, నేను ఇంకాసేపు పడుకుంటా. హా, నాకు నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటా. ఏంది సుజాత ఇంకా పడుకుంటావా? కానీ పో, వంట చేయిపో, కాఫీ చేయిపోయి, నాకు తలకాయ వస్తుంది. రేపు నువ్వే లేచి పని అంతా చేసుకో, నాకు తెలియదు, నేనేం చేయను. గబగబా చేయిపో. చూడు, నేను ముగ్గు కూడా ఎంత బాగా వేసేసాను ఇంతసేపు. ఇన్ని రోజులు నీ పెళ్ళి ఇంతవరకు చేసినావా?
అబ్బా అత్తయ్య, నాకు ముగ్గులు రావత్తయ్య. మా ఊర్లో మా అమ్మ వాళ్ళే వేసుకుంటారు, నేను టౌన్లో ఉన్నా కదా, నాకు రావత్తయ్య, అందుకని నేను వేయను. టౌన్లో మేము ఇంత తొందరగా లేం, పదైతే అది మేము లేసేరుకు. అసలు నేను ఈ చీర, ఈ గాజు బొట్టు పెట్టుకోనని చెప్పాను మీ అబ్బాయికి. మీ ఈ చుట్టూ కూడా హెయిర్ స్టైల్ ఇట్లా పెట్టుకొని అల్లు వేసుకొని హెయిర్ స్టైల్ వదులుకొని ఎంత బాగా నైస్గా ఉంటున్నా. ఇక్కడికి వచ్చాక మీరు చెప్పినట్టు నడుస్తున్నాను కదా అత్తయ్య, ఎందుకు కొంచెం నన్ను అర్థం చేసుకోకుండా తలకాయ తింటున్నారు మీరు అందరు నన్ను? అదే నాకు తెలియదు, పోయి కాఫీ చేయిపో, నేను వస్తా, ఇంట్లో తాగుదాం అందరము. అంటే నేర్చుకో చెయ్యి, నాకు తెలియదు, వంట కూడా నేర్చుకో, ఈరోజు వంట కూడా చెయ్యి. సారీ అత్తయ్య, నాకు ఇది తెలియదు, నేను చేయలేను, నాకు రాదు. నేను నాకు కోపం వస్తుంది సుజాత నాకు నీ మీద. పోయి నువ్వు కాఫీ చేయిపో, నువ్వు తా చేస్తే నేను తాగుతాను చూడు, చేయిపో పోయి. ఏంటి చాయ్ చేయిపో, కాఫీ చేయిపో, తాగుదామని చెప్తే నువ్వు చేయనంటావా? నీ అమ్మ నువ్వు నేర్చుకోమని నేర్చుకోవా? కాఫీ చేయిపో, పోయి చికెన్ తీసుకొచ్చారు, తీసుకొచ్చినాక చికెన్ కూడా వండి పలావ్ చేయి, పో వండుపో. నేను చెప్తున్నా చూడు, నువ్వు ఈరోజు నేర్చుకోవాలి, చేయాల్సిందే. ఇంత దానివైనా మీ వాళ్ళందరూ పెళ్ళప్పుడు పెళ్లి చూపులప్పుడు ఆ నాకు వచ్చు, మా అమ్మాయికి వచ్చు, మా అమ్మాయికి వచ్చు అని చెప్పారు, మాకు అబద్ధాలు చెప్తారా? పో చేయిపో, చేయిపో, చేయిపో. నీ ఏడుపులు నీ కథలు నా దగ్గర చెల్లవు. నువ్వు చేసే పిచ్చి పని నాకేమి తెలియదు. నీ పప్పులు నా దగ్గర ఉడుకుతాయనుకుంటున్నావా? ఉడకవు. పో చాయ్ అయిపో, నేను వస్తున్నా ఇంట్లోకి, తాగుదాం. నన్ను కొట్టొద్దు అత్తయ్య, కొట్టొద్దు. అలాగే నేను పెడతాను అత్తయ్య, నేను పెడతాను, తాగుదాం రాండి, చేస్తాను నేను. రేపు నుంచి తొందరగానే లేస్తాను అత్తయ్య. దీన్ని ఎట్లయినా సరే నా కొడుకు నుంచి దూరం చేయాలి. ఎందుకంటే మా అన్న కూతురు పట్నంలో బాగుంది, జున్నమ్మ బాగుంది, మంచిగా మస్తుగా సంపాదించింది మా అన్న. కానీ దాన్ని చేసుకోవాలనుకుంటే నా కొడుకు వచ్చేసి దీన్ని ప్రేమించిందంట, పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మనం చెప్తే పెళ్లి చేశాము. కట్నం ఇస్తామని చెప్పిన కానీ ఒక్క రూపాయి బంగారు కూడా ఒక రూపాయి పెట్టలే. ముందు చెప్తా దీని కథ. దీని చిత్ర హింసలు పెట్టి దీన్ని బయటికి వెళ్ళాలనిపించాలి. ఇది అత్తయ్య టీ తీసుకురమ్మన్నారుగా, చేసుకోవచ్చు, తాగండి, తాగేసేయండి. ఏం చేయాలో తర్వాత చెప్పండి, చేస్తాను. అబ్బా టీ చేసుకోవచ్చింది అమ్మాయి, తాగుతా. ఏమేసేసావే సుజాత? నన్ను చంపడానికి చూస్తున్నావా ఏంటి? చక్కెర వేసావా, ఏమన్నా వేసావా? ఏంటి అడిగేస్తావు టీ? ఇప్పుడు మంచిగా పెట్టే తలకాయ వస్తుందని చెప్తే ఇటు వేసుకొచ్చావు. అబ్బా అబ్బా అబ్బా, మీ అమ్మ మీ నాయన నేర్పియలేదా నీకప్పుడు? ఏం చేస్తావు నువ్వు? నేను ఏం పాపం చేశానే? నాకు టీ కప్పు ఇయ్యకుండా కింద పడేసి తాగత్తా అని చెప్పి ఇచ్చేసావు. ఏం చేశానే? అదే మా అబ్బాయి చూస్తే నీకు ఎంత బాగుంటది ఆ చెప్పు. ఏమనుకున్నాడు మా అబ్బాయి చూస్తే? కింద పడేసిన కప్పు టీ అన్న చేతికన్నా ఇచ్చేది లేదా నువ్వు? ఇప్పుడు అనక చేసిన చేసింది కొడుకు వచ్చిందని నాటకాలు వేస్తుంది దొంగ మొహంది. ఈ దొంగ మొహం దాంతో నాకు ఎప్పుడు మా నీ అమ్మ కూర్చుని చెప్పిన, మన పక్కన ఏరుబడి పక్కన వండుకొని తిన్ తిందామే, మన కూడు మనం తిందామని చెప్పిన. ఈ అమ్మ కూర్చి ఏం చెప్తే అమ్మ ఏం చెప్తే కొడుకు అది చేస్తుంటాడు. ఇంకా వచ్చింది అమ్మ, ఇంకా ఈమె ఎత్తి ఇంకా చేస్తుంది రామాయణం చేస్తుంది చూడు. ఇంక ఇంత తోదలు దీమా.
ఏంటే మా అమ్మ చెప్పింది నిజమేనా? నువ్వు అట్లా కింద పడేసినావు కాఫీ కప్పు?
వచ్చినా బిడ్డ, చూడు సుజాత, నా కాఫీ కప్పు ఎక్కడ కింద పడేసి తాగు తాగని చెప్తుంది చూడు, ఎట్లా చేస్తుందో.
ఎందుకే అట్లా చేస్తున్నావు? మా అమ్మ చెప్పిన టీనే కాఫీ తీసుకురాపో, ఇప్పుడు పోయి నేను కూర్చోండి టీనే.
వద్దులే బిడ్డ, ఇప్పుడు నేను పోతా ఊర్లో పోయి వద్దులే బిడ్డ, నేను సరోజ కడిగి పోయేస్తాను, పని ఉంది పోయేస్తా బిడ్డ. మీరు తాగండి కూర్చొని, నేను పోయేస్తా బిడ్డ.
సరే అమ్మా, పోయిరాపో ఆ పిన్ని దగ్గరికి పోయిరాపమ్మా.
అమ్మయ్య, నేనైతే కొడుకు కోడల మధ్యన గొడవ పెట్టేసిన. గొడవ పని నేను పోయేస్తా. కొడుకు కోడల మధ్యన నేను ఎంత బాగా చిచ్చు పెట్టినాను రో. హై హై ఓ అబ్బాయా, హై హై నీకు బాగా గొడవ పెట్టినా, హై హై. అబ్బా నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది. పోతున్నా పోతున్నా, నేను సావిత్రి కడిగి పోతున్నా, ఏం చేస్తున్నా ఏమో, పోయి మాట్లాడి కాసేపు ముచ్చట్లు పెట్టేసేస్తా. వెళ్తున్నా నేను సరోజ కాడికి, వెళ్ళి మాట్లాడేసి వస్తా. నాలుగు ముచ్చట్లు, నా బాధలేంటి కొంచెం చెప్పుకొని వస్తా. అప్పుడు కానీ నాకు కొంచెం తృప్తిగా తీరుతుంది. నా ఫ్రెండే కదా అది. వచ్చింది తల్లి నంగనాసి, ఓ నంగనాసి తుంగబుర్ర వచ్చింది తల్లి. అబ్బబ్బా నా తలకాయ తింటది. ఇప్పుడు వచ్చింది చూడు, ఒర్రుతనే ఉంటది ఒర్రుతనే ఉంటది. కానీ ఎంత ఒర్రినా నా దగ్గర మంచిగా ఉంటది పాపం. ఇది ఎక్కడ ఏం చేసింది, ఎక్కడ ఎవరి దగ్గర ఏమనేది అన్నీ నాకు చెప్తూనే ఉంటది. కానీ పాపం మంచిదేలే, కానీ నా దగ్గర వరకు వచ్చేసి మంచిదే, అందరి దగ్గర వచ్చేసి చెడ్డగా ఎందుకు అవుతుందో ఏమో, తన తను మాట్లాడుతూ ఉండు. ఏమే చిన్న కూర్చో, ఏ మెల్ల కూర్చో మెల్ల కూర్చో, మంచం ఇరిగిపోయి నీ ఏటుకు మా మంచం కూడా ఇరిగిపోయేటట్టుంది, వచ్చి బడామని కూర్చున్నావు. ఇంతకుముందు నువ్వు వచ్చిన రావటానికి రెండు మూడు మంచాలు ఇరిగిపోయినాయి గుర్తుందా? నువ్వు ఇంతకుముందు వచ్చినప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తున్నావు చూడు, అప్పుడు ఒకసారి ఇంతకుముందు ఒకటి ఇరిగిపోయింది. జాగ్రత్తగా కూర్చోయే, లేదంటే మా ఆయన వచ్చిందనుకో నా తోలు తీసి చెప్పులు కుడతాడు. సరే సర్లే, నేను నీకు ఒక విషయం చెప్పాలి, అందుకే వచ్చిన ఇడికి. ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకే అంత సంతోషం? ఏం చేసావు ఈరోజు? ఏం ఘనకార్యం చేసావే నువ్వు? ఏం లేదే, నేను పొద్దున్న లేసానా, పని ఎంత చేశాను, వాకిలి నూకిన, అన్ని చేసినా అన్ని చేసినా కానీ నా కోడలు లేలేదు. లేకుంటే ఏమే లేయే, కాఫీ చెయ్యే, పెట్టే అని చెప్పా. పోయి కాఫీ బదులు ఉప్పేసి టీ చేసుకొచ్చింది. అది కాఫీ చేసుకొచ్చి ఇచ్చిందే, నేను తాగాను. తాగినాక చూస్తే దాంతో కాఫీకి చక్కెర వేయకుండా ఉప్పేసి చేసి ఇచ్చింది. అట్లనే తాగిన రెండు గుటకలు అస్సలు తాగబుద్ధిగా కింద పడేసినాను నేను. పడేసి పగలగొట్టినా, పగలగొట్టేంత కోపం వచ్చింది. కానీ పగలగొడితే అది వచ్చేసి మా నా కప్పే నేను సంపాదించినే కదా. ఊరిని అట్ట చేసినావా? అది ఏమైంది తర్వాత? ఏమన్నా అన్నదే నీ కోడలు కాని కొడుకు కానీ ఏమన్నా లొల్లయిందా, పెద్దగైందా చిన్నగైందా? ఇచ్చింది తాగాను. చూసినాక కొంచెం కాసేపు తాగి అట్లా ఇట్లా ఉన్నాక నా కొడుకు వచ్చాడు. సైలెంట్గా చూసినా చూసినాక తర్వాత నా కోడలి మీద ఇంకా నేనే కూడా ఏడ్చినట్టు చేసినట్టు చేశాను నా కొడుకు ముందు. పాపం కదే, అట్లా ఎందుకు చేస్తున్నావు? నీ కోడలు చాలా మంచిది కదే.
ఏంది ఎట మాట్లాడుతున్నావు? పొద్దున్న లేస్తా నుంచి వాకిలి నూకి కల్లాపు చల్లి నుగ్గేసి దాని డ్యూటీ కాదే. నువ్వేంది అంత పాపం తెలుస్తున్నావు దాన్ని చూసి? నే లేదే, ఎట్లా ఇటు దీన్ని ఎడదీసేసి మా అన్న కూతుర్ని తీసుకొచ్చేసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానే. ఏమన్నా అనుకో, నాకు నచ్చలే ఈ కోడలు అసలు ఒక్క పని చేయట్లేదు. మా అన్న కూతురు ఉదయాన్నే లేచి కసు ఊడ్చి చేసి అన్ని చేసి ఉదయాన్నే పూజ చేసుకొని మంచిగా చీర కట్టి పట్నంలోనూ ఎంత బాగా తయారవుతుంది అది. అబ్బా దీనికి ఏం తెలుసని, దీనికి ఏం తెలుసు? నేను చూసి ఇంతకుముందు పోయినప్పుడు దీని అన్న కూతురు కూడా అలానే ఉంటది, డ్రెస్సులు చిన్న చిన్న షార్ట్లు వేసి అలా ఉంటది. ఇది చూసినప్పుడు ఓని అలా తయారవుతుందో ఏమో, దీనికి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో దీనికి మంగకు. ఏంది అట తిరుక్కొని గొలుక్కుంటున్నావు? ఏమైంది? నా ఎదురుగా తిరిగి గొలుక్కో. ఈ మంగకి ఎప్పుడు తెలుస్తుందో ఏమో. తిన కోడల మంచిగా చీర కట్టు బొట్టు పెట్టుకోవడం నేర్చుకుంది, ఇక్కడికి వచ్చినాక వీళ్ళు చెప్పినట్టు నేర్చుకుంది. వీళ్ళన్న కూతురు వచ్చేసి చిన్న చిన్న అంగీలు చిన్న చిన్న చెడ్డీలు వేసుకుంటుంది వీళ్ళన్న కూతురు. అలా అని దీనికి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో, నాకెందుకులే అన్ని చూస్తుంటాను. అరే ఫోన్ వస్తుంది, అదే ఫోన్ చూస్తే ఎవరు? అరే అదే అదేనే, అది ఎవరు ఎవరు అది? అదే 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 అంటున్నావు కానీ పేరు చెప్పే ఎవరు? అదే అదేనే మన సంధ్య, మన ఫ్రెండ్ ఉంది కదా, ఆ సంధ్య ఫోన్ చేసింది, ఇప్పుడు మాట్లాడుతూ ఉండు. హలో సంధ్య. హలో మంగా. ఆ చెప్పు సంధ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు? ఆ నేను బాగున్నా. ఎందుకు ఫోన్ చేస్తావు ఇప్పుడు? ఫోన్ చేసేదానివి కాదు, ఇప్పుడు ఎందుకు చేస్తావు ఫోను? ఈరోజు నా మన్వరాలది బర్త్డేనే. ఈరోజు అందరు నీ కుటుంబంతో నీ ఫ్యామిలీ అందరు రావాలి, నేను కోరుకుంటున్నాను. రావే మంగా. ఏందే బర్త్డేనా? బర్త్డే అంటే ఏందే? ఉషో రామా, ఇంకా నువ్వు ముందుకు రాలేదేమో, ఇంకా నైంటీస్లో ఉన్నావేమో. బర్త్డే అంటే పుట్టినరోజు. అవునా? సరే సరే వస్తామే. ఎప్పుడు టైం చెప్పు. నువ్వు మూడుకి రావే, బర్త్డే ఏమో ఐదుకి, నువ్వు మూడుకి రా, మనం కొంచెం ముచ్చట్లు ఆడుకుందాం. సరే సరే వస్తాను లేదే. వచ్చేటప్పుడు సావిత్రిని కూడా తీసుకొని రావే. దాని ఫోన్ నంబర్ నా దగ్గర లేదు, అడిగితే కొంతమంది వాళ్ళు నీ ఇంటి పక్కనే ఉంటారని చెప్పింది. తీసుకొని రా మర్చిపోకుండా, సరేనా? సరే సరే లేవే తీసుకొస్తా. మన సంధ్యనే ఫోన్ చేసింది, వాళ్ళ మనవరాలది పుట్టినరోజు అంటే ఈరోజు, నిన్ను నన్ను ఇద్దరిని మూడుకి రమ్మన్నది. ఏంటి మన సంధ్యానా? వామ్మో, దానికి ఈ రోజు గుర్తొచ్చినమ్మ నన్ను. ఎందుకే అట్లా అరుస్తావు? నాకెందుకు చేయలేదమ్మా ఫోను, నీకే చేసింది. అంటే మీరు మీరు మాట్లాడుకుంటున్నారు అన్నమాట, నాకు చెప్పట్లేదు అంతేలే. మళ్ళా నేను నీకు గాంజిగిరి అంటావు. ఒసే నా దగ్గర నీ ఫోన్ నంబర్ లేదంట, వేరే వాళ్ళని ఎవరైనా అడిగితే మన ఇద్దరం పక్కింటోళ్ళమని చెప్పిండ్రంట.
సర్లే, మన ఇద్దరం మూడుకి వెళ్దామా మరి? ఏయ్, మూడుకి వద్దులేవే, మూడున్నరకి వెళ్దాం. వాడు మూడుకి వెళ్ళి దాంతో ముచ్చట్లు పెట్టుకునే కన్నా ఈగలు కొట్టుతాం మనం ఎక్కువ. అనుకు మూడున్నరకి వెళ్దాంలే, సరేనా? ఆ, సరే సర్లేవే, ఓకే ఓకే. మూడున్నర కదా, సరే వస్తాలే మూడున్నరకి. ఉమ్, సర్లేవే, ఇంకా నేను వెళ్ళొస్తాను, బాయ్. మూడున్నరకి రెడీగా ఉండు, వెళ్దాం. ఓయమ్మా, మనం ముచ్చట్లు పెట్టుకుంటూ వీడియో కూడా అయిపోయికి వచ్చింది. అయ్యో యా, అవునే, వీడియో కూడా అయిపోయింది కదనే. పొడుపు కథ ఎప్పుడు అడుగుతామే మనము? సరే పద, ఇప్పుడు అడుగుదాం. ఆ, ఇప్పుడు పొడుపు కథ ఏంటంటే, నన్ను మనుషులు తిన్ని కొంటారు, కానీ వాళ్ళు ఎప్పుడు తినరు, నేనెవరు? దాని జవాబు మీరు కామెంట్లో రాయండి దోస్తులు. ఎవరిదైతే కరెక్ట్ ఉంటుందో వాళ్ళ పేరు మేము నెక్స్ట్ వీడియోలో పెడతాం. సరే దోస్తులు, మేము బర్త్డేకి వెళ్ళామో లేదో అది మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. బాయ్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe దోస్తులు. బాయ్.